Kangen water త్రాగండి, ఆరోగ్యంగా జీవించండి. Change your water and change your lifestyle. పంతొమ్మిది వందల నలభై ఐదులో హిరోషిమా, నాగసాకి బాంబు దాడులకు గురైనప్పుడు అక్కడి ప్రజలను కాపాడుకోవడానికి జపాన్ సైంటిస్టులు చేసిన కృషిలో భాగంగా కంగెన్ రెండు వేల పదహారు నుండి ఇండియాలోకి అందుబాటులోకి వచ్చింది. కంగెన్ వాటర్ విశిష్ట ప్రయోజనాలు: మీరు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, థైరాయిడ్, క్యాన్సర్, మలబద్ధకం, గుండె సంబంధిత మరియు తాత్కాలిక వ్యాధులైన జ్వరం, తలనొప్పి, దగ్గు, గొంతు నొప్పి, గ్యాస్ ట్రబుల్ మరియు కరోనాని సైతం ఎదుర్కొనేందుకు మీ బాడీకి అవసరమైన రోగనిరోధక శక్తిని అందిస్తూ మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఆ తెలుసుకోండి, మీరు త్రాగే నీరు ఆరోగ్యమా, అనారోగ్యమా? మీరు త్రాగే నీటి పీహెచ్ లెవెల్ ఎంత? మీరు ఎసిడిక్ వాటర్ త్రాగుతున్నారా, ఆల్కలైన్ వాటర్ త్రాగుతున్నారా? ఎసిడిక్ వాటర్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలేమిటి? ఆల్కలైన్ వాటర్ వల్ల వచ్చే ఆరోగ్య పరిష్కారాలేమిటి? వాటర్ అందిస్తున్న వివిధ రకాల పీహెచ్ లెవెల్స్ గురించి, వాటి ప్రయోజనాల గురించి తెలుసుకోవాలంటే ఆరోగ్యంగా జీవించండి. Kangen water, a powerful resistance booster for you.